Hi friends, welcome to Kushi sisters. నేను మీ హారిక. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు అయితే వినాయక చవితి వచ్చేసిందండి. సో వినాయక చవితి రోజు ఏంటంటే కొన్ని కొన్ని అంటే మనం భారతీయుల ముఖ్యమైన పండుగల్లో వినాయక చవితి ఒకటి కదండి. సో ఈ వినాయక చవితికి సంబంధించి కొన్ని కొన్ని రకాలైన స్పెషల్స్ చేయాల్సి ఉంటుంది. అసలు అవన్నీ ఎందుకు చేస్తారనేది మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? భారతదేశంలో అత్యంత విస్తృతంగా జరుపుకునే పండుగల్లో ఒకటి వినాయక చవితి. పది రోజుల పాటు ఊరు వాడ ఎక్కడ చూసినా వినాయకుడి విగ్రహ మండపాలు దర్శనమిస్తాయి. ప్రత్యేక పూజలు, పాటలతో వీధులన్నీ సందడి నెలకొంటాయి. ప్రమద గణాలకు అధిపతి అయిన వినాయకుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. పార్వతీ పరమేశ్వరుల కుమారుడైన వినాయకుణ్ణి పుట్టినరోజునే వినాయక చవితిగా జరుపుకుంటారు. భాద్రపద మాసం శుక్ల చతుర్థి మధ్యాహ్న శుభ సమయంలో హస్త నక్షత్రం రోజున చవితి ఉత్సవాలు ప్రారంభమవుతాయి. హిందూ ధర్మశాస్త్రాలు ప్రతిరోజు వేద శ్లోకాలు, ప్రార్థనలు, పూజలు జరుగుతాయి. చివరి రోజు ఊరేగింపులు, విగ్రహ నిమజ్జన కార్యక్రమం జరుగుతుంది. వినాయక చవితి అంటే గుర్తొచ్చేది ఉండ్రాళ్ళు, జిల్లేడుకాయలు, పాలతాలికలు, వడపప్పు, చలివిడి, పులిహోర, పాయసం. సాధారణంగా గణపతిని భోజనప్రియుడు అంటారు. ఆయనకు ఉండ్రాళ్ళు, కుడుములు, మోదకాలు అంటే మహా ఇష్టం. ఇక నూనె వాడకుండా చేసే ఈ పదార్థాలు ఆరోగ్యానికి కూడా ఎంతో మేలు చేస్తాయి. వినాయక చవితి రోజున గణనాథునికి తప్పనిసరిగా సమర్పించే నైవేద్యాల్లో ఇవొకటి. ఇవండి మేము తయారు చేసి పెట్టుకున్న ఉండ్రాళ్ళు. కుడుం అనేది ఒక ఆహార పదార్థం. వినాయకుడికి ఇష్టమైన ఆహారం. వినాయక చవితికి ఇవి నైవేద్యంగా పెడతారు. వినాయక చవితి రోజున కుడుములు నైవేద్యంగా పెట్టడం సాంప్రదాయం. ఉండ్రాళ్ళు, కుడుములంటే వినాయకుడికి ప్రీతికరం. కుడుము అంటే ఒక పెద్ద సైజు పల్చని ఇడ్లీ అని చెప్పవచ్చు. కొన్ని చోట్ల దీనినే తట్ట ఇడ్లీ అని కూడా పిలుస్తారు. గణపతికి ఇష్టమైన కుడుముల గురించి పురాణాల్లోనూ ఒక కథ ప్రచారంలో ఉంది. ఒకసారి బాలగణపతితో కలిసి శివపార్వతులు అరణ్యంలో సంచరిస్తూ ఉంటారు. గణేశుడికి ఆకలి వేయడంతో సమీపంలో ఉన్న అత్రి మహాముని ఆశ్రమానికి వెళ్తారు. వారికి ఘనమైన ఆతిథ్యం ఇస్తారు. అత్రి మహర్షి అనసూయాదేవి దంపతులు. ఆకలిగా ఉన్న బాల వినాయకుడికి పంచభక్ష్య పరమాన్నాలు చేసి వడ్డిస్తుంది అనసూయదేవి. ఎంత తిన్నా బొజ్జగణపయ్య ఆకలి తీరదు. అప్పుడు ఆ ఇల్లాలు వరిపిండితో చేసిన కుడుము ఒకటి ఇస్తుంది. అది తినగానే గణపతి బొజ్జ నిండి ఇరవై ఒక్కసార్లు త్రేంచాడట. అప్పటినుంచి ఇరవై ఒక్క కుడుములు, ఇరవై ఒక్క ఉండ్రాళ్ళు గణపతికి నైవేద్యంగా పెట్టి ఒక్కోటి గణపతికి ఇచ్చి పదేసి చొప్పున దానం చేసి మిగతా వాటిని ప్రసాదంగా తినే సాంప్రదాయం ఏర్పడిందని చెబుతారు. వినాయక మండపాల్లో కుడుములకు ప్రతిగా లడ్డూను స్వామివారికి సమర్పించే ఆచారం ఉంది. సో చూశారు కదండి, ఉండ్రాళ్ళు కుడుముల గురించి విశిష్టత అదనమాట. వినాయకుడికి మనం ఉండ్రాళ్ళు కుడుములే ఎందుకు పెట్టాలి అనే వాటికి సంబంధించిన కథలు అవి.
సో ఇవన్నీ చేస్తూ ఉంటే మా పిల్లలు చేసిన అల్లరి అంతా ఇంత కాదనమాట అండి. సో ఏంటంటే వాళ్ళు కూడా అటు ఇటు ఇటు అటు తిరిగేస్తూ నేను చేస్తాను నేను చేస్తానంటూ ఇలాగా అలాగా అలాగా చాలా హడావిడి చేశారనమాట. కానీ మొత్తానికి ఏంటంటే ఇదిగోండి పని మాత్రం అవనిచ్చారనమాట. కానీ ఈ టైంలో చేసిన అల్లరి అయితే అంతా ఇంత కాదనమాట అసలు. ఈయనైతే పొద్దున్న వెళ్ళిపోవాల్సి వచ్చింది. సో అందుకని ఆయన కూడా లేరనమాట. అందుకని ఇంక ఈ పిల్లలతో మామూలుగా లేదు, మొత్తం ఇల్లంతా తిరిగేస్తూ గోల గోల చేశారనమాట. అటు ఇటు ఇటు అటు అని పదిసార్లు లేచి కూర్చోవాల్సి వచ్చిందనమాట. వినాయకుడికి ఇష్టమైన ఉండ్రాళ్ళు కుడుములు అయితే రెడీ అయిపోయాయి. వీటన్నిటిని ఏంటంటే మళ్ళీ ఒకసారి ఇడ్లీ కుక్కర్లో పెట్టి ఒకసారి ఆవిరి మీద ఉడికిస్తే సరిపోతుంది. సో నైవేద్యం అయితే రెడీ. ఇంకా దీని తర్వాత ఇంకా పెద్దది ఉందండి, అదేనండి పాలవెల్లి తయారు చేయడం. సో పాలవెల్లి పూజకి సామాలు అన్నీ కూడా రెడీ చేసేసుకుందాం. మట్టి వినాయకుడికి పాలవెల్లి ఏర్పాటు చేసి వెలగ, జిల్లేడు, మారేడు, మామిడి, రేగు, ఉత్తరేణి వంటి ఇరవై ఒక్కటి రకాల పత్రితో పూజించాలని అంటారు. గరికతో పూజ చేస్తే చాలు వినాయకుడు విజయాలు ఇస్తాడని శాస్త్రం చెబుతోంది. ప్రకృతిలో సృష్టి, స్థితి, లయ అనే మూడు స్థితులు ఉన్నట్లే గణేశుని పూజ ఈ మూడు స్థితులకు ప్రతీకలని చెబుతుంది. ఈ భూమిని సృష్టిగా సూచించేందుకు మట్టి ప్రతిమను, జీవాన్ని స్థితిగా సూచించేందుకు పత్రిని, ఆకాశం లయగా సూచించేందుకు పాలవెల్లిని ఉంచి పూజిస్తారు. పాలవెల్లి చతురస్రాకారంలో ఉంటుంది. అంటే నాలుగు దిక్కులు అన్ని దిక్కుల్లో ఉండే దేవతలను పూజించినట్లే. పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టిన పాలవెల్లి గణేశుని పూజకి అద్భుతమైన శోభనిస్తుంది. వినాయకుణ్ణి ఇరవై ఒక్క రకాల ఆకులతో పూజిస్తారని చెప్పాను కదండి. ఆ ఇరవై ఒక్క రకాలేంటో ఇప్పుడు చూద్దాం. మాచపత్రి, గరిక, ఉత్తరేణి, ములక, ఉమ్మెత్త, తులసి, మారేడు, రేగు, మామిడి, గన్నేరు, ధవనం లేదా మరువం, జమ్మి, విష్ణుక్రాంతపత్రం, వావిలి, రావి, దానిమ్మ, జాజిమల్లి, మద్ది, దేవదారుపత్రం, లతా దూర్వ, జిల్లేడు. వీటన్నిటినీ వాడుక భాషలో పిలిచే పేర్లే నేను చెప్పానండి. తర్వాత వినాయకుడికి పాలవెల్లి అలంకరణమే ఒక చక్కని అనుభూతి. మొక్కజొన్న పొత్తులు, వెలగ, కమల మొదలైన పళ్ళు, కాయలు పాలవెల్లి నుండి వేలాడదీసి మామిడి తోరణాలు, చిన్న అరటి మొక్కలు మొదలైన వాటితో అలంకరించి సర్వసస్యాది దేవునిగా, సర్వలోకేశ్వరునిగా వినాయకుని పూజిస్తారు. ఇంతకీ పాలవెల్లిని ఎందుకు కడతారంటే వినాయక చవితి రోజు పూజలో పాలవెల్లి కడతారు. ఈ పూజలో పాలవెల్లికి ఎంతో విశిష్టత ఉంది. అయితే పాలవెల్లికి ఏ పండ్లు కట్టాలి, తర్వాత వాటిని ఏం చేయాలి అనే అనుమానం చాలామందిలో ఉంటుంది. గణపతి అంటే గణాలకు అధిపతి, తొలి పూజలందుకునే దేవత.
మరి ఆ గణపతిని పూజించడం అంటే ముక్కోటి దేవతలను పూజించడమే కదా. ఆ దేవతలందరికీ సూచనగా పాలవెల్లిని నిలబెడుతున్నాం అన్నమాట. అలా పాలవెల్లిని సమస్త దేవతలకు ప్రతీకగా భావించవచ్చు. వినాయక చవితి అందరూ ఇష్టమైన పండుగ. భక్తితో ఆ రోజు గణపతిని పూజిస్తారు. పూజలో పాలవెల్లిని ఖచ్చితంగా కడతారు. ఇది లేకపోతే గణపతి పూజ లోటుగా అనిపిస్తుంది. ఆకాశంలోని నక్షత్రాల సమూహాన్ని పాలపుంత అంటాం. దీనిని పాలవెల్లితో పోలుస్తారు. పాలవెల్లిని పాలపుంత అనుకుంటే అందులో ఉండే నక్షత్రాలు మనం కట్టే కాయలు, పండ్లుగా చెబుతారు. పాలవెల్లికి వెలగపండు, మారేడుకాయ, బత్తాయి, మొక్కజొన్న పొత్తులు, మామిడి పిందెలు, జామ, దానిమ్మ వంటి ఈ సీజన్లో దొరికే అన్నింటినీ కడతారు. వినాయకుణ్ణి పూజించడం అంటే ప్రకృతిని పూజించడమే. అందుకే ఆకులతో పూజ చేస్తారు. పాలవెల్లి అంటే పాలపుంతే అని, మరి అందులో నక్షత్రాలను సూచించేందుకు వెలగపండుని కడతాము. దాంతోపాటుగా మొక్కజొన్న పొత్తులు, మామిడి పిందెలు, జామ, మారేడు, దానిమ్మ లాంటి పండ్లని కడతాము. ఇవన్నీ వివిధ ఖగోళ వస్తువులకు సూచన అన్నమాట. ఏ దేవతకైనా షోడశోపచార పూజలో భాగంగా ఛత్రాన్ని సమర్పించడం ఆనవాయితీ. కానీ వినాయకుడంటే సాక్షాత్తు ఓంకార స్వరూపుడు కదా. పైగా గాణపత్యం అనే శాఖ ప్రకారం ఆయనే ఈ ప్రపంచానికి అధిపతి. అలాంటి స్వామికి ఛత్రంగా ఆ పాలవెల్లిని అమర్చుతారు. పాలవెల్లికి పూజలు చేసిన తరువాత వాటికి కట్టిన పండ్లను ఏం చేయాలి అని చాలామందిలో అనుమానం ఉంటుంది. ఆ పండ్లను కాలువలో నిమజ్జనం చేయవచ్చు. ఒకరోజే ప్రతిమను ఉంచేవారు ఆ పండ్లను తినవచ్చు. పత్రిని కాలువలో కలపాలి. ఇంట్లో వినాయక పూజ పూర్తి చేసుకున్నాక మూడు వినాయక మండపాలను దర్శించుకోవాలి. ఇదివరకైతే అండి చక్కగా ఈ ఇవన్నీ కూడా కట్టడానికి, పళ్ళు అవి కట్టడానికి అండ్ అలాగే పాలవెల్లి అది కట్టడానికి పురుకోసలు అయితే ఉండేవండి. పురుకోసలు అయితే ఈజీగా మనం ఇలా కట్టేసుకోవచ్చు అనమాట. సో ఏంటంటే ఇప్పుడైతే పురుకోసలు ఎక్కడ దొరుకుతున్నాయి చెప్పండి, చాలా తక్కువ అనమాట. అందుకని ఏంటంటే దారపురీలు తీసుకుని అందులో దానిని ఒక ఇలాగ మూడో ఐదో ఇలా ఇన్ని పోచలు అని ఏమి ఉండదు, కానీ ఏంటంటే కొంచెం బలంగా ఉండడానికి
ఎక్కువ పోచలు వేసి ఆ పళ్ళకైతే కట్టామన్నమాట అండి. సో ఏంటంటే ఇదివరకైతే ఈజీగా ఉండేదన్నమాట పురుకోసలు వాటిలతో. సో ఇప్పుడు ఉండట్లేదు కాబట్టి ఈ విధంగా కట్టామన్నమాట. సో ఇక్కడ కూడా ఏంటంటే మొక్కజొన్న పొత్తుకి యాక్చువల్గా అయితే చివరి కట్టాలి. సో చివరి కడితే మళ్ళీ గొప్పకన ఇదవుతుందని చెప్పి మధ్యలో కట్టి మళ్ళీ చివరి కట్టాను అనమాట.
మా అబ్బాయి అన్నీ తినడు కానీ అరటిపండు యాపిల్ చూస్తే మాత్రం నాకు కావాలి నాకు కావాలని గోల చేస్తాడనమాట. ఇందాక మీరు చూసే ఉంటారు, అటు ఇటు ఇటు అటు తెగ తెగ తిరిగిస్తున్నాడు కానీ వాడి దృష్టి దాని మీద పడలేదు. సో లేకపోతే ఇక్కడ ఈ యాపిల్స్ అవి ఉండేవి కాదనమాట. సో అదండి, ఈ విధంగా ఏంటంటే మొత్తం వినాయకుడి పూజకి సంబంధించి అన్ని రకాలు కూడా మొత్తం బియ్యం పళ్ళెంలో పోసుకుని అలాగే పసుపు వినాయకుడిని చేసి ఇలా ఇవన్నీ కూడా రెడీ చేసి పెట్టేసుకున్నాం అనమాట.
సో ఇవన్నీ అయిన తర్వాత మా పిల్లలు అయితే స్నానాలు చేయించేసి పొద్దున్న ఫస్ట్ ఈ పనులన్నీ అయిపోయాక వాళ్ళ జోలికి వెళ్దామని అయితే ఆగిపోయాను అనమాట అండి. సో పూజకి చూసారు కదా, ఇదిగోండి ఇలాగ మొత్తం అంతా కూడా రెడీ చేసేసుకున్నాము. పూజకి సంబంధించి అన్నీ కూడా రెడీ చేసేసుకుని ఇప్పుడైతే ఇంకా వెళ్ళి మా పిల్లల్ని అది రెడీ చేసేసి ఇంకా పూజకైతే రెడీ అయిపోవాలి. సో మీరు కూడా ఎంత బాగా పూజ చేసుకున్నారనేది నాకు కమెంట్ రూపంలో తెలియజేయండి. అండ్ అలాగే నెక్స్ట్ వీడియోలో అయితే మొత్తం పూజ ఎలా చేసుకున్నాము ఏంటి అవన్నీ కూడా చెప్తాను. సో మేమైతే ఇలా సింపుల్గా ఇలాగా రెడీ చేసుకున్నాం అనమాట అండి పూజకి సంబంధించి అన్నీ కూడా. పెళ్లి కాక ముందు కూడా అమ్మ వాళ్ళ ఇంట్లో చాలా బాగా జరుపుకునే వాళ్ళం అండి వినాయక చవితి. ఎంత బాగా అంటే మొత్తం మూడు నాలుగు బేసన్లతో పత్రి అంతా కూడా వినాయకుడు మీద పూజ చేసేయాలని చాలా ఇష్టంగా చేసేవాళ్ళం అనమాట. మా నాన్నగారు అయితే పొద్దున్న షాప్కి వెళ్ళిపోయేవారు. సో అక్కడ పూజ చేసుకుని వచ్చిన తర్వాత మేము ఇంట్లో పూజ చేసుకోవాలన్నమాట. సో అలా పన్నెండు కూడా దాటిపోయేది మేము పూజ స్టార్ట్ చేసుకునేటప్పటికే. అండ్ అలాగే ఏంటంటే మా నాన్నగారు పొద్దు ఆ రోజు వినాయక చవితి రోజు పొద్దున్నే వెళ్ళి మమ్మల్ని తీసుకెళ్ళి అన్నీ కొనేవారనమాట అండి. పత్రి, బొమ్మ, పూజకి కావాల్సిన సామాను, పళ్ళు అన్నీ కొనేవారనమాట. సో ఆయన వచ్చిన తర్వాత పూజ చేసుకున్న చాలా హ్యాపీగా ఆనందంగా అనిపించిందండి. ఒకసారి అలా గుర్తొచ్చిందనమాట. మా అమ్మాయి కూడా చపాతీ పిండితో ఒక చిన్న బుజ్జి గణపతిని అయితే తయారు చేసిందనమాట అండి. సో అది కూడా ఇక్కడైతే పెట్టాము, మీరు అది కూడా చూస్తారు. సో ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కమెంట్తో పాటు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. వెళ్లే ముందు please stay tune to Kushi sisters. Thank you for watching. Bye bye. మేము ఎంత బాగా పూజ చేసుకున్నాం అనేది నెక్స్ట్ వీడియోలో మీరు చూద్దాం.